ఇక సింగరేణికి సంబంధించి 2015లో పెద్ద తప్పు జరిగింది. 2015లో MMDRA పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది. అంటే mines mineral development regulatory authority పేరుతో. ఆ బిల్లు ప్రకారంగా అంతకుముందు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు అన్నీ ప్రైవేట్గా ఉన్నటువంటి బొగ్గు గనులు కూడా ఇందిరాగాంధీ గారి సమయంలో పాలనలో దాన్ని ప్రభుత్వ రంగంలో తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ రంగంలో తీసుకున్న వాటిని మరలా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వొచ్చని 2015లో పార్లమెంట్లో చట్టం అయింది. మరి అప్పుడు మన ఎంపీలు అందరూ ఉండి ఉంటారు అక్కడ, సరే ఉన్నా కూడా మరి మెజారిటీని బట్టి కాబట్టి ఇప్పుడు దాని ప్రభావం ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకు ఒక్క మైన్ కూడా మనం సొంతంగా చేసే పరిస్థితిలో లేం. వాళ్ళు బయట వాళ్ళు రావట్లేదు, ప్రైవేట్ వాళ్ళు కూడా మాకు గిట్టదంటారు, మేము ప్రైవేట్ వాళ్ళకే ఇస్తామని వీళ్ళు అంటారు. ఒకటి సత్తుపల్లి మన కోయిగూడెం ఒకటి మాత్రం మా కొత్తగూడెం ప్రాంతంలో ఉన్న కోయిగూడెం 3 ఓసి ఒకటి మాత్రం అరవిందో కంపెనీ వాళ్ళు టేకప్ చేశారు. మిగిలిన వాటికి సంబంధించి వాళ్ళు టెండర్లు పిలుస్తున్నారు, వీరు రారు. టెండర్లు పిలుస్తున్నారు, వాళ్ళు రారు, మేము అడ్డుకుంటున్నాం. దీనికి మొన్న ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము ఈ అంశాలు చెప్తే వారు ఏం చెప్పారంటే, మేము సింగరేణిని ఏం డిస్టర్బ్ చేయట్లేదు. అంటే అర్థం ఏంటంటే వచ్చే కొత్త మైన్స్ ఏది ఉన్నా సరే, ఇది 2015 నుంచి ఉన్న సింగరేణి మైన్స్ ఉంటాయి, కొత్త మైన్స్ ఏది వచ్చినా సరే అది టెండర్సే పిలుస్తాం, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం అని చెప్పకుండానే ఆయన చెప్పారు. అందువలన రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన బాధ్యత మన మైన్స్ని మన ఉప ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా కాబట్టి అక్కడైతే ఉన్నది వాస్తవం, చట్టం అయితే అయ్యి ఉంది. ఎలా మన మైన్స్ని కాపాడతారు? ఇందాక నేను చెప్పినట్లుగా ఇంకో 15-20 ఏళ్ల తర్వాత సింగరేణి అనేది ఉండదు. కొత్త మైన్స్ని ఎలా సాధిస్తారనేది వాళ్ళు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదే పద్ధతుల్లో ఒక్కటి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. మా సింగరేణిలో కార్మికులు ఒకనాడు 60,19,000, తెలంగాణ వచ్చినప్పుడు 60,000, ఇప్పుడు 39,000, కాంట్రాక్ట్ కార్మికులు 30,000. అంటే కేసీఆర్ గారు అప్పుడు ఖచ్చితంగా మనం కాంట్రాక్ట్ సిస్టమ్కి వ్యతిరేకంగా, అవుట్సోర్సింగ్ సిస్టమ్కి వ్యతిరేకంగా దెబ్బలాడదాం, కొత్త మైన్స్ తీసుకొద్దాం, 1,00,000 మంది ఉండే విధంగా ఎప్పుడు చూద్దామని చెప్పారు. కానీ ఇవాళ ఏం జరుగుతుందంటే ఒక C&MD ఒక ఆయన ఉన్నాడు మాకు అధ్యక్ష. ఆయన, ఇది నేను సీరియస్గా చెప్తున్నా, ఈ కొత్త ప్రభుత్వం అయినా పరిగణలో తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. 9 ఏళ్ల నుంచి ఏ C&MD అయినా ఏ అధికారి అయినా ఉంటాడండి?
I think ఈ జెన్కోది కూడా అంతే అనుకుంటా. జెన్కోది కూడా 9 ఏళ్ల నుంచి ఎట్లా ఉంటారండి? ప్రభుత్వాలు మారిపోతాయి, అసెంబ్లీల్లో మా ముఖ్యమంత్రులు మారుతారు, కేంద్ర ప్రభుత్వాలు మారుతాయి, 5 ఏళ్లకి ఎన్నికలు ఒకసారి జరుగుతాయి. 9 ఏళ్ళ అంటే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచా? దీనివలన మా సింగరేణిలో పెద్ద కుంభకోణాలు జరిగినాయి. ఇప్పుడు ఇది ఎలా విచారణ చేస్తున్నారో సింగరేణి పైన కూడా, సింగరేణి కూడా దీని పరిధిలోకి ప్రత్యేకంగా ఈ జ్యుడిషియల్ విచారణ పరిధిలోకి తీసుకురావాలని నేను కోరుతా ఉన్నాను. దాదాపు 50-60 వేల కోట్లు దాన్ని మిస్యూజ్ అయినాయి, పక్కకు వెళ్ళిపోయాయి. అలాగే ఇందాక వైట్ పేపర్లో ఆ పెట్టిన దానిలో నేను ఇందాక భట్టి గారిని కూడా క్లారిటీ అడిగాను. దానిలో మాకు రావాల్సినవి ఇందాక 17,000 కోట్లు ట్రాన్స్కో నుంచి రావాలి. ఆ ఫిగర్ అందులో చూపెట్టలేదు, తక్కువ చూపెట్టారు. అలాగే జెన్కో నుంచి 12,000 కోట్లు, అంటే టోటల్గా 29,000 కోట్లు రావాలి. అది కొద్దిగా ఈ మధ్య ఏదో కట్టారంటున్నారు, దాన్ని టు బీ కరెక్టెడ్. ఇక్కడ జైపూర్ నుంచి అని ఇందాక జైపూర్ది కూడా మన పెద్దలు మాట్లాడుతూ చెప్పారు. జైపూర్ది సింగరేణి ప్లాంట్, అది ప్రభుత్వంది కాదు. అంటే అక్కడికి వచ్చేసరికి అవి కార్పొరేషన్లు వేరు అంటాం, మళ్ళీ వచ్చేసరికి ఏం ప్రభుత్వంగా, కొన్ని వచ్చేసరికి ప్రభుత్వంగా ఓన్ చేస్తాం, మళ్ళీ కన్వీనియంట్గా ఏది అట్లా కావాలో అట్లా కలుపుకుంటూ ఉంటాం. అది సింగరేణిది, జైపూర్ ప్లాంట్ అనేది సింగరేణిది. సింగరేణి 1200 మెగావాట్స్ దానికి పవర్ కెపాసిటీ ఉంది, ప్రొడక్టివిటీ కెపాసిటీ ఉంది. 4.5 సంవత్సరాల నుంచి అధ్యక్ష ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం వాళ్ళకి పే చేయలేదు. ఈ పద్ధతుల్లో ఉండటం వలన సింగరేణిలో ఒకప్పుడు బాగా సిరులు పంచిన, సిరులు నింపిన సింగరేణిని మా వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. ఇవాళ సిరులు లేవు, ఎండిపోతున్న సింగరేణిగా అయింది, కార్మికులు లేని సింగరేణిగా అయింది. సింగరేణి అంటే బండ చాటున బండ కింద నలిగిపోతున్న కార్మికుల రక్తంతో నల్లబొగ్గు ఎర్రగా మారినటువంటి గొప్ప చరిత్ర కలిగిన సింగరేణి. మహానుభావులు శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు, పెద్ద పెద్ద వాళ్ళందరూ సింగరేణిని కాపాడటానికి ఎంతో కృషి చేస్తే ఇవాళ సింగరేణి ఇవాళ కనుమరుగయ్యే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని కొత్త ప్రభుత్వం దాన్ని ఎలా సెట్ చేయాలో దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సింగరేణిలో పనిచేసే కార్మికులు దిగిపోయిన తర్వాత సొంత ఇల్లు లేనటువంటి దిక్కు లేని పరిస్థితుల్లో ఒకనాడు దక్షిణ భారతదేశానికే వెలుగులు ఇచ్చినటువంటి సింగరేణి ఇవాళ దిగిపోయిన తర్వాత కార్మికులు సొంత ఇల్లు లేకుండా మన వాచ్మెన్ లాగాను ఇంకో చోట ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అందుకని కొత్త ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. వాళ్ళకి చాలా స్థలం ఉంది సింగరేణిలో, ఎకరాల ఎకరాల స్థలం ఉంది. పనిచేసే ప్రతి కార్మికుడు 200 గజాల స్థలం ఇస్తే వాళ్ళే మళ్ళీ ప్రభుత్వం లోన్ ఇస్తుంది, బ్యాంకులు లోన్ ఇస్తాయి, ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే అందులో ఉన్నటువంటి సరిగా ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో మన సంస్థల్లో ఆ ప్రొడక్షన్ పెంచడంలో వాళ్ళు ఉపయోగపడతారు. ఇవాళ ప్రొడక్షన్ పెంచాలంటే కష్టం చేయాల్సింది వాళ్ళు. వచ్చిన ప్రొడక్షను లాభాలు అవన్నీ మళ్ళీ ఎటు ఎటో పోతాయి. నేను ఒకసారి చూశాను అధ్యక్ష, అక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళు పాల్వంచిలో, అంటే ఈ జెన్కో సంబంధించి వాళ్ళని గేట్ లోపలికి రానియట్లేదు. ఇక్కడ విద్యుత్ మన ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఉంది, అక్కడికి లోపలికి రానియట్లేదు. వాళ్ళు రోడ్డు మీద నిలబడి ఉన్నారు. భూములు కోల్పోయిన వాళ్ళు మా భూములకు డబ్బులు కావాలని చెప్పి వాళ్ళు తిరుగుతుంటే మీరు లోపలికి రావడానికి వీల్లేదని ఆ గేట్ల దగ్గరే బయట నిలబెట్టినటువంటి పరిస్థితులు చూసాం అధ్యక్ష. అందువలన భూములు కోల్పోయినా లేకపోతే ఇతర దానిపైన దెబ్బతిన్నటువంటి వాళ్ళందరినీ సిఎస్ఆర్ పాలసీ కిందో ఇంకో దాని కిందో సిఎస్ఆర్ పాలసీ పేరుతో డబ్బులన్నీ డైవర్ట్ చేస్తున్నారు. అది అక్కడ సంక్షేమానికి చూస్తూ, ఆ ఉద్యోగస్తులు బాగోగులను చూస్తూ ఆ విధంగా ఆ రెండు పరిశ్రమల్ని బాగు చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ చివరిగా నేను మనవి చేసేది ఒకటే, భవిష్యత్తులో సింగరేణి బతకాలి, జన్కోలు బతకాలి. ఈ అక్రమ పద్ధతుల్లో లేకపోతే తెలిసి చేసినా తెలియక చేసినా సరే నష్టాలు జరిగినా లేకపోతే అప్పులైనా సరే, అప్పులంటే మనమేమి we can't deny, కానీ నష్టాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ నష్టాలకు బాధ్యులు ఎవరో మా సింగరేణి కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చారు కాబట్టి సింగరేణి కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తున్నాను. 9 ఏళ్ల నుంచి ఒక్క అధికారి అక్కడ ఉన్నారు సార్. ఆ 9 ఏళ్ల నుంచి ఒక అధికారం ఉండటం వలన కొన్ని వేల కోట్ల రూపాయలు మిస్యూజ్ జరిగింది. దాన్ని కూడా విచారణ అంశంగా చేర్చాలని చేరుస్తూ మీకు మనవి చేస్తూ సింగరేణి, జెన్కో, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు అవన్నీ బాగా బతకాలి. బాగా బతకాలంటే ఇవాళ జరిగినటువంటి ఈ మీటింగ్స్లో మనం ఎవరెవరు ఏ సూచనలు ఇచ్చారో అది గమనంలో తీసుకోవాలని కోరుతూ, ఆఖరిగా మన సోలార్ సిస్టమ్ ఇప్పుడు యాదాద్రి ఉంది. యాదాద్రి భవిష్యత్తులో చాలా కష్టమైద్ది. అది 2-వే రైల్వే ట్రాక్ కానీ ఇంకా చాలా ఇబ్బందులు అవుతాయి. కనీసం అక్కడ సోలార్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేస్తే ఉపయోగం ఉంటుంది. కొద్దిగా టైం పట్టినా ఇనిషియల్గా గవర్నమెంట్ పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వచ్చినా సరే బాగా ఎంకరేజ్ చేయాలి. అలాగే మీరు ఇస్తామన్న 200 యూనిట్స్ ప్రతి ఇంటికి ఈ సోలార్ సిస్టమ్ ద్వారా ఎక్కువ ఇప్పుడు if not right now కొద్ది కొద్దిగా టైంలో అయినా సరే అది చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది. ఈ విధంగా చేస్తూ ఈ తెలంగాణ కొత్తగా ఏర్పాటైన తెలంగాణలో దీన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉందని మనవి చేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.